హలో హలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని పదిహేనవ డివిజన్ నందు పార్టీ శ్రేణులు విజయవంతంగా పూర్తి చేశారు. డివిజన్ నందు జరిగిన విజయోత్సవ వేడుకల్లో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి విజయోత్సవ వేడుకలను జరుపుకున్నారు. అనంతరం పలువురు పార్టీ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలనకు ఏడాది కార్యక్రమంతో ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడం జరిగిందని అన్నారు. ఇంటింటికి వెళ్లిన తరుణంలో ప్రభుత్వ పనితీరుపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజాపాలన అందిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో division observer Kotapati Kasirao, Nidamanuri Pavani, co convener P S Babu, corporator Chintapalli Gopichand, party రాష్ట్ర కార్యదర్శి పొదిలి శ్రీనివాసరావు, హగ్గైరాజ్, డివిజన్ అధ్యక్షులు ఆదినారాయణ, వెంకటేశ్వర రెడ్డితో పాటు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్డులు కానీ ఇచ్చా.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. జై tdp, జై tdp, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై డీజే, జై డీజే.
జై బాబు, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు.
నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. naralokesh గారి నాయకత్వం వర్ధిల్లాలి. జనార్దన్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. కూటమి నాయకత్వం వర్ధిల్లాలి. కూటమి నాయకత్వం వర్ధిల్లాలి. కూటమి నాయకత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, కూటమి ప్రభుత్వం.
రోడ్డు పెట్టండి బాబు, మళ్ళీ పెట్టరు.
ఈ నెల పుట్టారుగా,
మొత్తం చేసుకోవచ్చు బాబు పండగ.
ఈ నెల మొత్తం
ఏం పండగ?
అధ్యక్షుడు పెట్టండి.
తోగాడుతున్నాడు ఇప్పుడే, తోగాడుతున్నాడు.
ఆ? యారు పెడతా నన్ను పిలిపి పరిగెత్తుకు వచ్చానన్నా.
తప్పదులే బాబాయ్, కొన్ని కొన్నిటికి రావాలి.
ఎందుకని బాబు ఈ మధ్య ఈ మధ్యలో తిరగకుండా ఇటు అటే వెళ్ళిపోతున్నావు?
మరి ఇప్పుడు చెప్పాడు రా ఫోను, ఆయన వచ్చాను కదరా. దగ్గరుండి కార్యక్రమం పూర్తి చేస్తుంది.
అన్న పోతురా.
పావని గారికి పెద్దది పెట్టండి, పెద్ద కేకు.
కన్వీనర్ దిగయ్యా.
ఏంది మామ కిందకి రా.
బూతులు రండి.
ఏ రారా
బూత్ ఇన్ఛార్జీలు
ఈడి వల్లే కంప్లీట్ అయింది, వీడే కంప్లీట్ చేసిండు మాకు.
ఆరు మంది బూత్ ఇన్ఛార్జీలు రండి.
వెనక్కి పోతాయి అడిగి రామా విషయం కూడా చెప్పా అది.
మరి మా కేక్ ముక్క మాకు పెడితే వెళ్ళిపోతాం, ఎన్ని గోలంతా.
ఈరోజు పదిహేనవ డివిజన్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ బాబు గారి ఇది మేరకు, మా ఒంగోలు శాసనసభ్యులు dynamic Damacharla dynamic leader Damacharla Janardhan గారి ఆదేశాల మేరకు పదిహేనవ డివిజన్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఈరోజు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ ఇది ఎందుకంటే ఈ బాబు గారు తలపెట్టిన ఇది ప్రతిదీ కూడా ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ ఇస్తున్న పథకాలు సక్రమంగా చేరుతున్నాయా లేదా, ఎవరికన్నా అందకపోతే దానిని మన దానిని రికార్డ్ చేసుకొని పైకి పంపించి దానికి వారికి సకాలంలో మరలా వారికి ఆ లబ్ధి పొందే విధంగా చేయటం కోసమని చెప్పని ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పదిహేనవ డివిజన్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా చక్కగా పనిచేశారు. దానికి ఈ కార్యక్రమానికి ఫుల్ సపోర్టు మన డైనమిక్ లీడర్ దామచర్ల జనార్దన్ గారు, ఎమ్మెల్యే గారు చాలా సపోర్ట్ చేసి త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పని చెప్పని మన కార్యకర్తలకి, నాయకులకి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా కలిసి, ఇక్కడ ఉన్న అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఎన్ని కష్టాలున్నా కూడా ఈ రోజున కార్య ఈరోజు రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు జరుగుతున్నా కూడా మన బడ్జెట్ డెఫిషిట్లో ఉంటే దాన్ని కూడా అధిగమించి చంద్రబాబు నాయుడు గారు ప్రతి విషయంలో, పెన్షన్ విషయంలో కానీ, గ్యాస్ సిలిండర్ల విషయంలో కానీ, రైతులకు భరోసా కానీ, రేపు ఆగస్టులో ఆగస్టు పదిహేనుకి ఉచిత బస్ సర్వీస్ కానీ, ప్రతి పిల్లలకి తల్లికి తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా ఆయన అన్నట్టుగా చెప్పినట్టుగా ఎలక్షన్స్ ముందు చెప్పినట్టుగా కూడా చేయటం జరిగింది. ఆయనకి మా పదిహేనవ డివిజన్ తరపున ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి, మన కూటమి ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ సందర్భంగా మన రాష్ట్రం మొత్తం కూడా సుపరిపాలన తొలిడి కార్యక్రమాన్ని పెట్టి మన ఒంగోలు నియోజకవర్గంలో మన దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో ఒంగోలు నియోజకవర్గం మొత్తం కూడా రెండు మండలాలు, ఒంగోలు టౌన్ కూడా దిగ్విజయంగా పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగా పదిహేను డివిజన్లో మన డివిజన్ అధ్యక్షులు మన ఆదినారాయణ కానీ, మన బూత్ కన్వీనర్లు మన ఆరుగురు కూడా కష్టపడి చేశారు. అలాగే వారితో పాటు కేఎస్ఎస్ మెంబర్లు కానీ, అబ్జర్వర్లుగా వచ్చినట్టు కాశీ కానీ, పావని కానీ, ఈ మన సీనియర్ నాయకులు పొదిలి శ్రీనివాసరావు, హగ్గేరాజు గారు కానీ, వీళ్ళందరూ కూడా సమిష్టిగా మాకు క్లస్టర్ కో కన్వీనర్ పిఎస్ బాబు గారు కానీ, ఇక్కడ మహిళా తల్లులు కూడా కేఎస్ఎస్ మెంబర్లు, ఐటీడీపీ వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముగించారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే ఏ కార్యక్రమం ఇచ్చినా మన ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా మన ప్రభుత్వం తరపున మనం ఏదైనా సరే అందరం కూడా కష్టపడి పనిచేయాలి. మన ఎమ్మెల్యే గారికి మంచి పేరు తేవాలి. అలాగే మన ఎంపీ గారికి కానీ, మన ఎమ్మెల్యే గారికి కానీ అందరూ కూడా మనకి పూర్తి సపోర్టు. అందులో మనకి మరీ విశేషం ఏంటంటే ఈ డివిజన్ నుంచి మన పార్లమెంట్ సభ్యులు మన ఈ డివిజనే, మన శాసనసభ్యులు కూడా ఈ డివిజన్ ఓటో ఓటో కాబట్టి మనం ఇంకా ఒక బూత్ లేట్ అయింది, లేకపోతే మనం ఎప్పుడో చేయాల్సిందే. మిగతా ఐదు బూతులు కంప్లీట్ చేశారు. ఒక్క బూత్ లేట్ అయిన వల్ల కూడా ఈ రోజు వరకు ఆగాము. అయినా కూడా రాత్రి కంప్లీట్ చేశారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కేసీసీ మెంబర్లకు కానీ, మన మహిళా తల్లులకు కానీ అందరూ కూడా కష్టపడి పనిచేశారు. ఈ డివిజన్ నాయకులకు కూడా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి naralokesh గారి యొక్క ఆదేశాల మేరకు గౌరవనీయులు ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి సూచనలతో పదిహేనవ డివిజన్లో సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమం ద్వారా ఇంటింటికి వెళ్ళి ఇప్పటి వరకు ఏదైతే గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిందో సంక్షేమ పథకాలు, అమ్మకు వందనం కానీ, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, పోతే ఇవి ఏవేవి ఎంతమందికి లబ్ధి చేకూరింది, చేకూరిన వారికి ఎందుకు చేకూరలేదు అనే దాన్ని విశ్లేషణ చేసుకొని ఆ సమస్యలను ఐడెంటిఫై చేసుకొని నాయకుడి దృష్టికి తీసుకెళ్తే తర్వాత రాబోయే రోజుల్లో వాటిని పరిష్కరించే దానికోసము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమం సఫలం కావడానికి, హండ్రెడ్ పర్సెంట్ రీచ్ కావడానికి సహకరించినటువంటి పదహైదో డివిజన్ అధ్యక్షుడు గడ్డం ఆదినారాయణ గారికి, ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారికి, మరియు ఆరు బూతుల ఇన్ఛార్జీలకి, మిగతా నాయకులకి, నాతో పాటు అబ్జర్వర్గా వచ్చిన పావని గారికి, మిగతా నాయకులకు, కార్యకర్తలకు, కేఎస్ఎస్ మెంబర్లకు, డివిజన్ కార్పొరేటర్ గోపి గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా రాబోయే రోజుల్లో మన నాయకుడు జనార్దన్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు అన్ని కార్యక్రమాల్లో పాల్గొని పదహైదో డివిజన్ను ముందులో ఉంచేటట్టుగా మీరందరూ పనిచేస్తారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు.
ఈరోజు మన పదిహేనో డివిజన్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కంప్లీట్ అయిన సందర్భంలో ఈరోజు అన్నవరప్పాడు పార్కులో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ఈ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి డోర్ టు డోర్ కార్యక్రమాలని సమర్థవంతంగా చేయాలని చెప్పి మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాల మేరకు మన క్లస్టర్ ఇన్ఛార్జ్ వెంకటేశ్వర గారు రెడ్డి ఆధ్వర్యంలో, అబ్జర్వర్స్ కాశీరావు గారు, పావని గారి ఆధ్వర్యంలో, డివిజన్ అధ్యక్షులు మన గడ్డం ఆదినారాయణ, అదేవిధంగా పోగులు శివ, ఇతర నాయకులు, బూత్ ఇన్ఛార్జీలు అందరూ కూడా కలిసి మన అతి త్వరలో చాలా త్వరితగతిన ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. దీనికి బాగా కష్టపడినటువంటి బూత్ ఇన్ఛార్జీలకి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మన డివిజన్లో మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుండి నడిపిస్తున్న మన నాయకులు, సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలందరికీ కూడా.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఆయన ఆదేశానుసారం పదిహేనవ డివిజన్లో అబ్జర్వర్గా నియమించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా బూత్ ఇన్ఛార్జ్ కానివ్వండి, డివి డివిజన్ ప్రెసిడెంట్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడి అతి త్వరగా ఈ ప్రోగ్రామ్ని కంప్లీట్ చేసినట్లుగా మేము భావిస్తూ ఉన్నాము. ఇప్పుడు మేము ప్రతి ఇంటికి తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ ఆనందం అంతా కూడాను వారి కళ్ళల్లో మేమందరం కూడా చూ గమనించడం జరిగింది. తల్లుల కళ్ళ ఆనందం, పిల్లలకి ఏదైతే తల్లికి వందనం పథకం కానివ్వండి, అవాతాతల కళ్ళల్లో వాళ్ళ పెన్షన్ వెయ్యి రూపాయలు పెరిగి ప్రతి నెల కూడా ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే ఇస్తున్నందువల్ల వాళ్ళందరూ కూడా చాలా చాలా ఆనందంగా భావించారు. ఇక వచ్చేటప్పటికి ఇక్కడ ఏదైనా సరే చిన్న చిన్న సమస్యలు ఏ అయితే చెప్పారో అవన్నీ కూడా దామచర్ల జనార్దన్ గారి దృష్టికి తీసుకెళ్ళి అతి త్వరలో అవన్నీ కూడా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరేలాగా చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ సహకరించినటువంటి బూత్ ఇన్ఛార్జెస్కి, డివిజన్ ప్రెసిడెంట్కి పేరు పేరున ధన్యవాదాలు.
సుపరిపాలన మరి తొలిఅడుగు కార్యక్రమానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు, అలాగే మన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు మా పదిహేనో డివిజన్ నందు అనుకున్న కార్యక్రమాన్ని అనుకున్నట్టుగా దిగ్విజయం చేస్తున్నటువంటి మా పదిహేనో డివిజను అధ్యక్షులు మరి నారాయణ గారికి, కార్పొరేటర్ గోపి గారికి, అలాగే వెంకటేశ్వర రెడ్డి గారికి, కాశీరావు గారికి పేరు పేరున మరి మా పదిహేనో డివిజన్లో ఏ కార్యక్రమం వచ్చినా కానీ దిగ్విజయంగా అందరం కలిసి మేమందరం కూడా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తాము. కాబట్టి మా రాష్ట్ర ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు మరి ఎప్పుడో కాకుండా ఎప్పుడో నాలుగు సంవత్సరాలు చేసిన కార్యక్రమాలను కూడా ఈరోజు వన్ ఇయర్లోనే పూర్తి చేశామంటే మిగతా నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ఏ రకంగా ముందుకు పోతుందని చెప్పేసి రాష్ట్ర ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి సంక్షేమ పదాలు మరి ఇంటింటికి వెళ్ళి మరి తలుపు తట్టిస్తున్నారంటే మరి ప్రజలు కూడా గమనించాలి. ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఉన్నది, గత ప్రభుత్వం ఎలా ఉన్నది, సంక్షేమ పథకాలు మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గ అన్ని రైతాంగ వర్గాలు కూడా ఈరోజు కూడా వాళ్ళు అనుకున్నటువంటి ముందుగానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు సమయం అనుకున్న దానికి ముందే వారికి అనుకుని అనుకున్నట్టు అందిస్తున్నాడు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రము మరి శరవేగంగా ముందుకు పోయి ఈ ఇండియాలోనే నెంబర్ త్రీ ఉన్న రా రాష్ట్రాన్ని నెంబర్ వన్గా పెడతారని చెప్పేసి మేమందరం కూడా ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి పదిహేను అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.